Bobby మరియు అమృత్ చాలా సంవత్సరాల నుంచి, అంటే కరోనాలో పరిచయం అయ్యారు. వీళ్ళ మొహాలు కూడా తెలియదు, ప్రొఫైల్ పిక్లో చూడటం తప్పితే. కరోనాలో అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు పరిమితమైనప్పుడు ప్రైవేట్ ఆసుపత్రులు తమ కోరలను చాచాయి. ఒక స్టేజ్లో ప్రైవేట్ ఆసుపత్రులన్నీ మూసుకొని వెళ్ళిపోయాయి, పేషెంట్స్ని కూడా అడ్మిట్ చేయకుండా. తర్వాత కరోనాలో బాగా సంపాదించవచ్చు అన్న తర్వాత హాస్పిటల్స్ విజృంభించాయి. ఆక్సిజన్ అమ్ముకున్నారు. హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోవడానికి రకరకాల ఇది ఫీజులు, గవర్నమెంట్ నియంత్రించిన ఫీజులు కాకుండా రకరకాల ఫీజులు. 5 లక్షలు కట్టగలరు వీడు అంటే 5 లక్షలు కట్టేసిన తర్వాత ఆక్సిజన్ పీకేసి ఆ పేషెంట్ని బయటికి తెచ్చేసి వేరే పేషెంట్ని అడ్మిట్ చేసే పరిస్థితుల్లో ఇది బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఎవరు అంతా ఫోన్ల ద్వారానే మిత్రులందరినీ కలిపి ఒక గ్రూప్గా ఏర్పాటు చేసిన దాంట్లో అమృత్ బాబీ నిజంగా చాలా సర్వీస్ చేశారు. ఒక పేషెంట్కి ఆక్సిజన్ లేదు అంటే బాబీ పోయి ఇంటికి వెళ్ళి సప్లై చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆహారం కూడా, ఆహారం దొరకక కొందరు ఉంటే వాళ్ళకి కూడా తీసుకెళ్ళారు. అమృత్ కూడా చాలా ఎక్సలెంట్ సర్వీస్, ఇద్దరు తమ్ముళ్ళు మాత్రం ఎక్సలెంట్గా చేశారు. చాలా చాలా నిజంగా చెప్పాలంటే వీళ్ళందరూ ఈ రోజు యాక్చువల్గా నెల్లూరు జిల్లా అనేది ఉద్యమాలకి పొలిటిగడ్డ, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు నెల్లూరులో. నెల్లూరులో ఉద్యమాలు వెనకబడిపోయినాయి. వాస్తవానికి ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలనేటువంటి ఆశలో ఆశాకిరణంగా సింహపురి చైతన్య వేదిక లాంటి సంస్థలు ఇంకా రావాలి. ఇటువంటి యువకులను మనం ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ రాజకీయాలకి, మతాలకి, కులాలకి సంబంధం లేకుండా దీన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజలకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవడానికి మేము పలానా వాళ్ళు ఉన్నారు అనేది కానీ ఎక్కువ మందికి కానీ తెలియజేయలేదు. ఇంతమంది సభకు వచ్చే పరిస్థితి కూడా చాలా మీటింగ్లు లేదు ఇప్పుడు. అంతా ఆన్లైను ఇదైపోయిన తర్వాత ఇంతమంది వచ్చారంటే నిజంగా కూడా వీళ్ళిద్దరి కృషి నిజంగా అభినందించాల్సిందే. ఈ సింహపురి చైతన్య వేదికకు సంబంధించి పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా కానీ, లేదా పూర్ పీపుల్ అయ్యుండి వాళ్ళు కానీ చేయలేకపోతే దానికి న్యాయపరంగా ఉచితంగా సర్వీస్ చేయడానికి మిత్రులు కానీ సజెస్ట్ చేస్తే డెఫినెట్గా నేను హెల్ప్ చేస్తాను. అంటే ఈరోజు పేదలకు, మధ్యతరగతి వాళ్ళకి హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా కానీ అమలు పరచలేని పరిస్థితి ఉంది. ఈహెచ్ఎస్ ఉంది పెన్షనర్స్కి, గవర్నమెంట్ పెన్షనర్స్ వాళ్ళ జీతంలోంచి ప్రీమియం పోతుంది, కానీ ఈహెచ్ఎస్ అమలు కావట్లేదు. కానీ ఎక్కడా కూడా ఉద్యోగ సంఘాలు ఎక్కడా కూడా దీన్ని పెద్ద ఇష్యూగా చేయట్లేదు.
ఆరోగ్యశ్రీ ఉచితంగా ఇస్తారు, ఈహెచ్ఎస్ మాత్రం డబ్బులు కట్టి ఇస్తారు, ప్రీమియం తీసుకుంటున్నారు. కానీ ఎందుకని ఉద్యోగ సంఘాలు దీని మీద స్పందించట్లేదు? పెద్ద క్వశ్చన్ మార్క్. వాళ్ళకి రైట్ ఉంది, వీళ్ళకంటే ఆరోగ్యశ్రీ ఒక పబ్లిక్ ఇష్యూ, ఫ్రీగా ఇస్తున్నారు. బట్ ఈహెచ్ఎస్ అలా కాదు కదా, ప్రీమియం డిడక్ట్ చేస్తున్నారు కదా, ఎందుకు అమలు పరచలేదని క్వశ్చన్ చేసే పరిస్థితుల్లో కూడా ఉద్యోగ సంఘాలు లేవు, పెన్షనర్ సంఘాలు. అందుకని ఇటువంటి ఇష్యూస్ని తీసుకొని ఈరోజు చూడకపోతే చాలా హాస్పిటల్స్ నుంచి మాకు హెల్త్ గ్రూప్ వచ్చినప్పుడు నుంచి ఆరోగ్యశ్రీ పేషెంట్స్ ఎవరిని అడ్మిట్ చేయకపోయినా ఫోన్లు వస్తున్నాయి. ఈరోజు 10-15 ఫోన్లు వస్తున్నాయి రోజు. కారణం ఏంటంటే ఆరోగ్యశ్రీ అమలు కావట్లేదు. మేము అమలు పరచు ఒక్క కంటి ఆపరేషన్లు తప్పితే కొన్ని హాస్పిటల్స్లో అది కూడా ఆరోగ్యశ్రీ యాక్చువల్గా అమలు కావట్లేదు. మరి పేదలకు వైద్యం ఎలా అందాలి? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇటువంటి ఇష్యూస్ని కూడా పొలిటికల్గా మనం ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళమైనా కానీ ఇది ప్రజలకు ఇబ్బంది. అందుకని అటువంటి కూడా టేకప్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కరోనాలో ఆసుపత్రులకు వెళ్ళిన వాళ్ళే ఎక్కువ మంది చనిపోయారు, ఇళ్లలో ఉన్న వాళ్ళంతా సేఫ్. మేము ఒక ఆన్లైన్లో కన్సల్టేషన్ కూడా డాక్టర్స్ చేత సలహాలు ఇప్పించి, మీరు వెళ్ళకండి, హాస్పిటల్స్కి వెళ్ళకండి, ఇళ్లలోనే ఉండండి. ఒకనొక టైంలో హాస్పిటల్స్కి పేషెంట్స్ రావటం లేదని చెప్పేసి ఒక జిల్లా అధికారి ఏం చేసిందంటే ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేసి పాజిటివ్ వస్తే డెఫినెట్గా హాస్పిటల్లో తీసుకెళ్లి చేర్చాలని చెప్పి ఒక డైరెక్షన్ ఆమె సొంత నిర్ణయం తీసుకుని పెట్టింది. ఇదేమంటే హాస్పిటల్స్ ఫిల్ చేయడానికి. అది తెలుసుకొని నీకు ఎక్కడుందమ్మా ఈ ఆర్డర్ చూపించు అని చెప్పి దాన్ని గందరగోళం చేసి హైకోర్టులో రైజ్ చేసిన తర్వాత ఆమె నాకు అధికారం లేదు, అటువంటిది లేదు, హోమ్ ఐసోలేషన్ నేనేం రద్దు చేయడానికి నాకు అధికారం లేదు, హోమ్ ఐసోలేషన్ ఉండాల్సిన అవసరం లేదు, హోమ్లో అవకాశం ఉంటే మాత్రం డెఫినెట్గా హాస్పిటల్లో చేరబడలేదని చెప్పి ఆమె మళ్ళీ పత్రికా ప్రకటన మూడో రోజు ఇచ్చింది. జిల్లా అధికారిగా పనిచేస్తున్నాం. అంటే అధికారులు కానీ అదేవిధంగా కార్పొరేట్ హాస్పిటల్స్ తమ వికృత రూపాన్ని చూపించింది ఎప్పుడయ్యా అంటే ఆ కరోనా టైంలో. ప్రపంచం అంతా దీన్ని ఒక గ్లోబల్ క్రైసిస్గా తీసుకుంటుంటే దీన్ని ఒక అవకాశంగా ఉపయోగించుకొని దాదాపు ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా తమ లోన్లు, నర్సింగ్ హోమ్ల మీద తీసుకున్న లోన్లు అన్నీ తీర్చేసే కావాలంటే లెక్కలు తీయమని చెప్పండి బ్యాంకులు. అంటే ఎంత దోచుకున్నాయనేది క్లియర్గా అర్థం. ఇప్పుడు ఇంకా కూడా ఆరోగ్యశ్రీ చేసిన తర్వాత ఇంకా పరిస్థితి ఘోరంగా ఉంది. ఇటువంటి ఇష్యూస్ మాత్రం డెఫినెట్గా సింహపురి చైతన్య వేదిక తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి బాబీ అమృతం ఇద్దరిని కూడా అభినందిస్తూ నా యొక్క సహకార సహకారం అని చెప్తాను. Thank you.